నేను బద్దం భాస్కర్. ఇది మిషన్ వచ్చి కరెక్ట్ ఇప్పుడు టెన్ అవర్స్ గంటలు అయిపోయింది. ఈరోజు మేము ఆయిల్ చేంజ్ చేస్తున్నాము. ఎలా చేస్తామంటే చూడండి ఒకసారి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి గేర్ ఆయిల్, ఇక్కడ వచ్చేసి ఇంజన్ ఆయిల్. ఈ రెండు టెన్ అవర్స్కి రెండు మార్చుకోవాలి. ఈ రెండు మార్చుకోవాలి. మళ్ళీ ఇది మార్చిన తర్వాత మళ్ళీ నీకు ట్వంటీ ఇరవై గంటల తర్వాత, ఇరవై గంటలు అయిపోయిన తర్వాత మళ్ళీ మార్చుకోవాలి మనం. ఇప్పుడు ఎలా మార్చుకుంటామో మీకు చూపిస్తాము, ఒకసారి మీరు చూడండి. దీనికి ఇంజన్ ఆయిల్ వచ్చేసి, గేర్ ఆయిల్ వచ్చేసి ఇక్కడ పెట్టి ఇక్కడ ఇది ఇక్కడ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ అనేది వెళ్ళిపోతుంది, వేస్ట్ ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ క్లోజ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ గేర్ ఆయిల్ ఫ్రెష్ ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ మేము చూస్తాము, ఒకసారి చూడండి. ఆయిల్ వేస్ట్ ఆయిల్ అంతా తీసేస్తున్నాము చూడండి. వేస్ట్ ఆయిల్ ఇది అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ అది క్లోజ్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ పోసుకోవాలి. ఇగో ఆయిల్ ఖరాబ్ అయింది చూడండి ఒకసారి. ఇగో ఆయిల్ నల్లగా అయిపోయింది. మళ్ళీ టెన్ ట్వంటీ అవర్స్. ఇప్పుడు ఇది కొత్త మిషన్ కాబట్టి కొత్త మిషన్ కాబట్టి ఇది ఇగో అయిపోయింది ఆయిల్, ఆయిల్ నల్లగా అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ ఫ్రెష్ ఆయిల్ పోసుకోవాలి.